హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా సొరకాయ పీల్ తీసి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలానే క్యారెట్ ముక్కలు, చింతపండు నానబెట్టుకోవాలి. వట్టిపప్పు, కందిపప్పు, ముద్దపప్పు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తగా ఉడికేటట్టు. తర్వాత పచ్చిమిర్చి తోటి సాంబార్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కారం వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చితోటి టేస్టీగా సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. ఒక ప్యాన్ పెట్టి అందులో సాంబార్కి సరిపడా గిన్నె పెట్టి అందులో తాలింపు గింజలు వేసి ఎండుమిరపకాయలు వేయాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు వేయాలి. తర్వాత రెండు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం మంచిగా మగ్గేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. వేయించిన తర్వాతనే మిగతా ముక్కలు వేయాలి. అవన్నీ మగ్గుతున్నాయి. ఈ సాంబార్ తినడం వలన జీర్ణశక్తి పెరుగుతుందండి, త్వరగా డైజెషన్ అవుతుంది. అన్ని కూరగాయల్లో ఉన్న ప్రోటీన్స్ అందుతాయి కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. వారానికి ఒకసారైనా సాంబార్ తినటం చాలా మంచిదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కనుక అలా తిప్పుతూ ఉంటే అడుగంటదండి, లేకుంటే అల్లం వెల్లుల్లి పేస్టు గిన్నెకి అతుక్కుంటుంది. అలా అంటుకోకుండా తరచూ తిప్పుతున్నాను. ములక్కాయ ముక్కలు వేయాలి. ములక్కాయ కడిగి అన్నీ సమానంగా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నలాగా వేయాలి. తర్వాత క్యారెట్ ముక్కలు వేయాలి. తర్వాత సొరకాయ ముక్కలు, కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు అన్నీ వేసి కలపెట్టాలి. సొరకాయ ముక్కలు అన్నీ ముక్కలన్నీ పూర్తిగా మగ్గిన తర్వాత ముద్దపప్పు వేయాలి. ముద్దపప్పు వేసిన తర్వాత చింతపండు రసం పోయాలి. ఇవి రెండు స్కిప్ అయినాయండి. ముక్కలన్నీ మగ్గిన తర్వాతనే పప్పు కలిపి చింతపండు రసం పోయాలి. పోసిన తర్వాత మొత్తం మరగనివ్వాలి. సొరకాయ ముక్కలు ఉడికేంత వరకు మరగనిచ్చి సాంబార్ పొడి వేసి దించుకోవడమేనండి. ఎంతో రుచి అయిన ములక్కాయ సాంబార్ రెడీ. కరివేపాకు, కొత్తిమీర కూడా వేయాలండి, స్కిప్ అయింది. Colourful sambar ready. Bye అండి. Thank you for watching.